హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుంటారు అనుకుంటున్నా. చాలా రోజుల తర్వాత ఒక వీడియోతో ముందుకు వచ్చానండి. పూరి జగన్నాథ్ రథమహోత్సవ వేడుకలు జూలై ఏడో తారీఖున అంగరంగ వైభవంగా పూరిలో జరిగాయి కదా, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. అలాగే ప్రతి ఊర్లోని కూడా ఈ జగన్నాథ స్వామి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం కదా, అవన్నీ మీరు జరుపుకునే ఉంటారు ఆల్రెడీ. అయితే ఈరోజు ఐదు రోజులు ఐదు రోజులు అనమాట, తొమ్మిది రోజులు జరుగుతాయి కదండి. మంగళవారం నాడు పండగ అనమాట. అదే అనకాపల్లిలో అయితే ఆవిటి పండగ అని చెప్పి చాలా బాగా సెలబ్రేషన్స్ అవి చేసుకుంటారనమాట. మా నాన్నమ్మ ఉండేటప్పుడు అయితే ఆదింట్లో అంటే మొదటింట్లోనే ఇలాంటి ఫెస్టివల్స్ అన్నీ కూడా చేసుకుంటారండి. అలా మా నాన్నమ్మ ఉండేటప్పుడు చాలా బాగా చేసుకునేవారు అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి కుండలు పట్టుకొని నీళ్ళ కోసం వెళ్తారండి. ఒక గంట వాయించుకుంటూ నీళ్ళ కోసం వెళ్ళి ఆవిటి పండుగ రోజు అంటే ఈ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత మంగళవారం అనమాట, ఈ వచ్చే మంగళవారం అలా అందరూ కలిసి వెళ్ళి ఒక చోట నీళ్ళు పట్టుకొని ఎంత సందడి సందడిగానో. ఇప్పుడైతే ఇంకా చాలా బాగా చేసుకుంటున్నారట, డాన్సులు వేసుకుంటూ డ్రమ్స్ అవి పెట్టుకొని అంత బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారటండి. నా చిన్నప్పుడైతే అలా నీళ్ళు తెచ్చుకొని అక్కడ ఇంటి మధ్యలోని కర్రల పొయ్యి పెట్టి అదే పెట్టి అక్కడ ఆ నీళ్ళతోని పరమాన్నం అది పెద్ద కుండతో పరమాన్నం అది చేసి అలా ఉప ఎన్నో దీపాలు వెలిగించి ఉపహారాలు పెట్టుకునేవారండి జగన్నాథ స్వామి వాళ్ళకి. అలాగే సుభద్రాదేవికి కూడా ఉపహారం అది పెట్టి ఎంతో అంగరంగ వైభవంగా చేసుకునేవారు అనమాట ఆవిటి పండగ. ఇప్పుడు నే ఆవిటి పండగ జరుగుతుంటే నేను వెళ్ళట్లేదు, పెళ్ళైన కొత్తలో వెళ్ళేదాన్ని, తర్వాత తర్వాత ఇప్పుడు వెళ్ళట్లేదండి. ఇప్పుడు కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. మా చిన్నప్పుడైతే అనకాపల్లిలోని ఇంటి నుంచి బయటికి రోడ్డు మీదకి వచ్చి ఉండేవాళ్ళం అనమాట. ఎప్పుడు రథం వస్తుందా ఎప్పుడు రథం వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం అనమాట. ఆ రథాన్ని తాడుతో లాగేవాళ్ళు నీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారండి. వాళ్ళు నీళ్ళు పోసుకుంటూ రథాన్ని లాగుతూ ఉంటారనమాట. అయితే అక్కడ అప్పట్లో మోటార్లు అవి ఉండేవి కాదండి. అప్పట్లోనే అందరూ నీళ్లు పట్టుకొని ఇంటి వాడుకలు కట్టలకి నీళ్లు పట్టుకొని కుండీల్లో అట్లు నింపుకొని ఉంచుకునేవారు అనమాట. ఈలోపు వీళ్ళందరూ వచ్చేసి ఆ కుండీలో నీళ్లు వేసుకునేవారు. ఆ పెద్దలందరూ తిట్టేవారు అనమాట వాళ్ళని. కానీ మాకు చూడడానికి చాలా బాగుండేది, ఎంటర్టైన్మెంట్గా ఉండేది అనమాట. వాళ్ళు అలా నీళ్ళు పోసుకుంటూ వీళ్ళు తిడుతూ ఉంటే వాళ్ళు నీళ్ళు పోసేసుకోవడం, ఆ రథం రథాన్ని లాగడం అవన్నీ చాలా బాగుండేవి అనమాట. ఆ సాయంత్రం చేసి కొబ్బరికాయలు అవి కొడతాం కదా జగన్నాథ స్వామికి, ఆ సాయంత్రం ఏమో కొబ్బరి రొట్టెలు అవి చేసుకునేవారండి. అప్పట్లో గ్యాస్ స్టవ్లు అవి ఉండేవి కాదు, ఒకవేళ ఉన్నా సరే కొంతమందికే ఉండేవి. మా అమ్మ అయితే మాత్రం బొగ్గుల పొయ్యి మీద చేసేదనమాట కొబ్బరి రొట్టు. భలే ఉండేదండి, సూపర్ ఉండేదనమాట. అదే నూక పంచదార ఇవన్నీ వేసి చేస్తారు కదా, ఎక్సలెంట్ ఉండేదనమాట. ఎంతలా రెండు రోజులు కూడా నిల్వ ఉండేది, అంత బాగుండేదండి. ఈ జగన్నాథ స్వామి వస్తుందంటే ఆ సాయంత్రం అందరూ కూడా అనకాపల్లిలో ప్రతి ఒక్కరు కూడా కొబ్బరి రొట్టె కంపల్సరీ చేసుకుంటారనమాట. అది చేసుకొని అది తినేవాళ్ళం అనమాట. అంత బాగుండేవండి అప్పట్లో ఫెస్టివల్స్.
చాలా బాగా సూపర్ సూపర్గా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి అవి ఏమీ లేవు అసలు, ఈ ఫోన్లోనే ఉండిపోతున్నారు. కానీ ఇలాంటివి ఏమీ కూడా చేయట్లేదు అసలు. మేమైతే మాత్రం బాగా అంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట అనకాపల్లిలో. అలాగే ప్రతి ఊర్లో కూడా ఈ రథ మహోత్సవ ఉత్సవాలు అందరూ కూడా ఘనంగా జరుపుకుంటారు. అలాగే వైజాగ్లో కూడా పూర్ణ మార్కెట్లో ఇక్కడ చేస్తారండి. అక్కడ కూడా మేము వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉంటాం అనమాట. అయితే నారాయణ అవతారాలు కదండి, తొమ్మిది అవతారాలు కూడా ఈ అవతారాలు రోజుకొక అవతారం అనమాట. రోజుకొక అవతారం అది పెడుతూ ఉంటారు స్వాముల వారికి. అలాగా ఈ అంగరంగ వైభవంగా చేస్తారు. అలాగే పూరిలో కూడా చాలా సూపర్గా చేస్తారండి. నిజంగా ఇక్కడ పూరిలోని ఇక్కడ ఈ రథయాత్ర మహోత్సవ ప్రత్యేకత ఏమిటి తెలుసా మీకు? ఎక్కడైనా సరే దేవుళ్ళు ఊరేగింపులు జరిగేటప్పుడు ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారండి. కానీ ఇక్కడ పూరి జగన్నాథ్ రథయాత్రలో మాత్రం మూలమూర్తులు వచ్చి ఆ రథంలో కూర్చుంటారండి. అంటే సాక్షాత్ పరమాత్ములే వచ్చి, దేవతలే వచ్చి అక్కడ కూర్చుంటారనమాట. ఆ జగన్నాథ స్వాముల వారు, అలాగే సుభద్రాదేవి, అలాగే బలరాముడును. జగన్నాథ స్వామి అంటే ఎవరండి? శ్రీకృష్ణ పరమాత్ముడే. అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రత్యక్షంగా ఉంటారని కూడా అందరూ అనుకుంటారండి. అందరూ నమ్మకం అన్నమాట అది. నిజంగానే అక్కడ ఉంటారటండి. అలాంటిది వాళ్ళే ప్రత్యక్షంగా వచ్చి ఆ రథంలో కూర్చుంటారనమాట. అందుకే ఆ రథయాత్రలో అంతమంది భక్తులు పాలుపంచుకుంటారండి. లక్షలాది మంది భక్తులు అక్కడ పాలుపంచుకుంటూ ఉంటారనమాట. వాళ్ళ ఆ మూలమూర్తుల నీడ మన మీద పడితే మనకు పునర్జన్మ ఉండదు, మనకు ముక్తి లభిస్తుందని ఎంతమందో చిన్న పెద్ద చిన్నపిల్లలు లేరు, అందరూ కూడా వెళ్ళిపోతారండి. మహిళలు అలాగే వృద్ధులు అందరూ కూడా వెళ్తారు. మేము చనిపోయినా పర్వాలేదు అని ఆ జనాల కిటకిటలాటలోని ఆ రథం తీసుకొచ్చేటప్పుడు ఇంకా ఎవరైనా కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతారు. కానీ అవన్నీ కూడా ఏమీ పట్టించుకోకుండా జగన్నాథ స్వామి వాళ్ళు అక్కడ కొచ్చి కూర్చున్నారు అని చెప్పి ఆ రథయాత్రలో పాల్పంచుకుంటూ ఉంటారండి అంత బాగాన. అయితే అక్కడ ఆ గర్భగుడి దగ్గర నుంచి గుడించి మందిరంకి పెద్ద దూరం ఏమి ఉండదటండి ఆ పూరిలోని. కానీ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఎంతో టైం పడుతుంది అనమాట. జగన్నాథ స్వామి వారు అనుకుంటేనే కదలగలరు అనమాట. అతను అనుకుంటే ఆ రథం కదులుతుంది. కానీ ఉదయం స్టార్ట్ ఎప్పుడో స్టార్ట్ అయితే రాత్రి వరకు అక్కడికి రాత్రికి వస్తుందటండి ఆ గుడించి మందిరానికి. అక్కడ బయట ఉండిపోతుంది అనమాట ఆ రాత్రి అంతా. మరుసటి రోజు ఆ లోపలికి తీసుకెళ్ళి తొమ్మిది రోజులు అక్కడే ఉంటారట స్వాముల వారు, బలరాముడు, సుభద్రాదేవి కూడా. అయితే లక్ష్మీదేవి ఆ గర్భగుడిలోనే ఉంటారట. లక్ష్మీదేవికి చెప్తారట జగన్నాథ స్వాముల వారు, నేను ఒక రోజులో వచ్చేస్తాను అని చెప్తారట. కానీ ఎంతకీ రాకపోతే ఆ గోపురం పైకి ఎక్కి లక్ష్మీదేవి స్వాముల వారి కోసం ఎదురుతన్నులు చూస్తూ ఉంటుందట. గుడించి మందిరం వైపు చూస్తూ ఉంటుందట ఆ తల్లి. ఇంక ఎంతకీ రాకపోవడం చూసి ఐదు రోజు ఐదో రోజు ఆవిడ బయలుదేరి స్వాముల వారికి వద్దామని చెప్పి ఎంత బాగానో అలంకరించుకొని వస్తారట. వస్తే స్వాముల వారికి చెప్తారట అమ్మవారు వస్తున్నారని. ఆ అమ్మవారు వస్తున్నారా అని చెప్పి తలుపులు వేసేయండి అంటారంట అతను. అంటే తలుపులు వేసేస్తారట. ఇంకా అమ్మకి ఆ తల్లికి ఎంతో కోపం వచ్చి ఆ బయటని రథం ఉంటే ఒక సైడ్ని ఇలా నరికేసి ఆ రథసారథి చెయ్యి నరికేసి ఆవిడ కోపంగా వెళ్ళిపోతారటండి గర్భగుడికి. వెళ్ళిపోయి అక్కడ ఉండిపోతారట ఆవిడ.
ఆ తర్వాత తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత స్వాముల వారు వచ్చి రథం ఎక్కుతారట గర్భగుడి దగ్గరికి. ఇంక వెళ్ళిపోవాలి అక్కడికి అని చెప్పేసి అనుకుని అతను బయటకు వస్తే అమ్మ వచ్చారు, ఇలా ఇలా చేశారని చెప్తారట. ఇంకా స్వాముల వారు అక్కడికి వెళ్ళి లక్ష్మీదేవి గర్భగుడి తలుపులన్నీ వేసేస్తారటండి. వేసేసాక నేను తీయను కాక తీయనని భీష్మించి కూర్చుంటారట. స్వాముల వారు బతిమలాడుకుంటారట, లక్ష్మి నే తీయి లక్ష్మి, అక్కడికి వెళ్ళాను కానీ నీ మీదే ధ్యాస ఉంది లక్ష్మి, నీకు వజ్ర వైడూర్యాలు తెచ్చాను లక్ష్మి అని ఎన్నో చెప్తారట. కానీ అయినా సరే ఆ తల్లి అసలు తలుపులు తీయదటండి. అప్పుడు తలుపులు తీయకపోతే బలరాముడు బావగారు వచ్చి, అమ్మా లక్ష్మి అలా అంటావేంటమ్మా, పోనీ మా తమ్ముడు ఏదో చేశాడే అనుకుందాం, తప్పు చేశాడే అనుకుందాం, నువ్వు క్షమించాలి కదమ్మా, భార్యాభర్తలు అన్నాక ఇలా జరుగుతూ ఉంటాయమ్మా అని అన్నీ చెప్పబోసరికి వెంటనే ఆ తల్లి వచ్చేస్తుందటండి. అలాగే బావగారు అని వెంటనే వచ్చి తలుపులు తీసేస్తుందటండి. అంటే ఆ కుటుంబ వ్యవస్థ ఎలా ఉండాలో మనకి ఇన్స్పైరింగ్ అనమాట. మనం ఇన్స్పైర్ అవ్వాలండి అవన్నీ చూసి కూడా. అంటే భార్యాభర్తల మధ్య ఏదైనా విభేదాలు వస్తే వెంటనే మనకు మనమే అడ్జస్ట్ అయిపోవాలన్నమాట. సర్దుకుపోతే మన కుటుంబ వ్యవస్థ బాగుంటుంది, అలాగే మన భార్యాభర్తల బంధం కూడా నిలబడుతుందండి. అలా చెప్పగానే ఆ లక్ష్మీదేవి వెంటనే వాళ్ళకి ప్రవేశిస్తే ఆ గర్భగుడిలో మూలమూర్తుల కింద అక్కడ కూర్చుంటారట. ఈ స ఈ సమయంలో ఆ పూరిలోని ఎంత బాగానో చేస్తారటండి. అలాగే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు స్నాన పౌర్ణమి అంటారట. ఆ రోజునేమో స్వాముల వారికి జ్వరం వస్తుందటండి. అప్పుడు ఎందుకంటే స్నాన పౌర్ణమి రోజు ఆ స్నానవేదిక ఉంటుందట దేవాలయంలోనే, అక్కడ వేరే చోట, అక్కడ తీసుకొచ్చి నూట ఎనిమిది కలశాలతో స్వాముల వారికి స్నానం పోయిస్తారట. జ్వరం వచ్చేస్తుందటండి. అదేంటి భగవంతుడు జ్వరం రావటం అని మనం అనుకోవచ్చు, కానీ ఎందుకు అనుకుంటున్నారు? ఆ సమయంలోని హరిజనులకి సేవ చేసే ఆ మహద్భాగ్యాన్ని కలిగిస్తారటండి స్వాముల వారు. అప్పుడు పత్యం పత్యం పెడతారట, ఈ సేవలన్నీ కూడా చేస్తారటండి అక్కడ. ఇవన్నీ ఎంత బాగా అసలు మనకి ఊహించుకుంటే ఎంత బాగుంది చూసారా. నిజంగా డైరెక్ట్గా చూస్తే ఇంకెంత బాగుంటుందండి నిజంగా. ఆ సేవలన్నీ వాళ్ళకి ఆ అవకాశాన్ని కల్పించడం కోసం అతను జ్వరం తెచ్చుకుంటారట. ఆ వాళ్ళకి ఆ స్వాముల వారికి పత్యం పెడతారట, అవన్నీ కూడా అనమాట. ఆ విధంగా ఒక కథనం. ఇంకొక కథనం ఏంటంటే ఆ గర్భగుడి నుంచి ఈ గుడించి మందిరంకి వస్తారు చూసారా, అక్కడికి రావడాన్ని ద్వారకా నుంచి బృందావనంకి వస్తారు స్వాముల వారు అని చెప్పేసి అనుకుంటారనమాట. అంటే బృందావనంలో చిన్నప్పుడు అంతా కృష్ణుల వారు గడుపుతారు కదా, ద్వారకా ద్వారకాకి వెళ్ళిన తర్వాత అసలు రారంట. ఆ బృందావనంలో ఉన్న గోపికలు అలాగే యశోద తల్లి కృష్ణుడి కోసం ఎదురుతన్నులు చూస్తారటండి. అయితే ఈ పూ అదే ఈ రథమహోత్సవ ఉత్సవంలో, జగన్నాథ స్వామి రథమహోత్సవ ఉత్సవంలో అక్కడికి కృష్ణుల వారు వస్తారని చెప్పి ఆ గుడించి మందిరంలో వాళ్ళందరూ ఉంటారట. ఆ విధంగా కూడా కృష్ణుల వారికి కృష్ణుల వారితో వాళ్ళందరూ గడపడానికి కూడా ఒక కథనం ఉందన్నమాట. అలాగే పూరి జగన్నాథ స్వామి మొండి చేతులతో ఉంటారు చూసారు, స్వాముల వారు చెక్కుకున్నారటండి. ఆ పరమాత్ముడే చెక్కుకున్నారట. నాకు నేను మొండి చేతులతోనే మీకు దర్శనమిస్తానని కూడా చెప్తారట. అయితే ఈ గుడించి మందిరం అంటే ఏంటంటే ఏంటనుకుంటున్నారు? మహారాజు అక్కడ మహారాణి అంట, ఆ పూరి జగన్నాథ ఆలయం కట్టిన మహారాజు గారి భార్య అంట ఆ గుడించి అనే అనే మహారాణి అనమాట. అక్కడ వరకు వెళ్తారటండి. ఇలాగ ఎంత అద్భుతంగా పూరి జగన్నాథ రథమహోత్సవ ఉత్సవాలు అంత అంగరంగ వైభవంగా జరుగుతాయటండి. మూలమూర్తులే వచ్చి అక్కడ కూర్చుంటే ఇంకా ప్రజలు వెళ్లకుండా ఉంటారండి. ఎంత వర్ణనాతీతంగా ఉందండి నిజంగా.
పూరి జగన్నాథ్ స్వామికి జై.